Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అంటే ముందేమో మీరు అందరికి ఇస్తామని చెప్తున్నారు, ఇప్పుడేమో షరతులు పెడుతున్నారు, కేవలం తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే 6 పథకాలు ఇస్తామని ఇప్పుడు చెప్తున్నారు. ఏంటి సార్ మతలబ్ ఏంటంటారు?
సార్ ఇప్పుడు నేను బంజారా హిల్స్లో ఉంటుంటా, నాకు ఆర్టీసీ బస్ పాస్ ఇస్తే నేను తీసుకుంటానా, లేకపోతే మా భార్య తీసుకుంటుందా? మేమేమంటున్నాం అంటే బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళు తీసుకుంటే వాళ్ళ కోసం ఏ ఫ్రీ బీస్ అయినా కానీ వాళ్ళకి అమలు చేయాలి. సంపన్నులకు ఇప్పుడు ఏ విధంగానైతే కేసీఆర్ రైతు బంధు ఇచ్చిండు, అమెరికాలో ఉన్న 40 ఎకరాల్లోనికి రైతు బంధు అవసరమా? లేకపోతే మల్లారెడ్డికి 200 ఎకరాలు 500 ఎకరాలు ఉన్న మల్లారెడ్డికి అవసరమా? రైతు బంధు ఎవరికి అవసరం ఉంది అంటే 3 ఎకరాలు 5 ఎకరాలు సన్నకారు రైతులు, లేకపోతే వాళ్ళు ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళకు ఇది ఇస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది. ప్రభుత్వ సొమ్ము ఎవరిదండి? మనం కట్టిన సొమ్ము అది. ప్రభుత్వము నిరుపేదలకు బిలో పావర్టీ లైన్ వాళ్ళకి ఇచ్చడం అనేది దానికి ఒక అర్థం ఉన్నది. ఇప్పుడు నాకు ఇప్పుడు నాకు కానీ నా భార్యకు కానీ నా బిడ్డ కానీ ఆర్టీసీ బస్సులో వాళ్ళు పైసలు పెట్టుకొని పోలేరా? బరాబర్ నేను ఒక్కటే చెప్పిన మా భార్యకు, గ్యాస్ సిలిండర్ కూడా మనము సబ్సిడీ మీద తీసుకోవద్దు. గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఎవరు తీసుకోవాలంటే ఎవరైతే కట్టలేని పరిస్థితులు ఉన్నారో, ఆర్థిక పరిస్థితి బాగాలేదో వాళ్ళు తీసుకోవాలి. నేను అందరు కూడా చెప్తున్నాను, ఎవరైతే కట్టే పరిస్థితి ఉన్నదో దయచేసి మీరు ఈ ఫ్రీ బీస్ తీసుకోకండి. ఎందుకంటే మన దేశ సంపద పెంచాలి. ఎవరైతే నిజంగా కూడా లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి అందే జరిగే విధంగా మనం కూడా తోడ్పడాలని చెప్పేసి ఒక సామాజిక దృక్పథంతో ఆలోచించి మీరు అందరు ముందుకు రావాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇప్పుడు ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్స్ కేవలం 4 నెలల సమయం ఉంది. నిన్న ఏబీపీ సీ ఓటర్ సర్వేలో కాంగ్రెస్ పార్టీకి దాదాపుగా 9 నుంచి 11 సీట్లు వచ్చే అవకాశం ఉందని ఒక అంచనా అయితే ఉంది. బీజేపీ నుంచి కానీ బీఆర్ఎస్ నుంచి కానీ నాయకులు టచ్లో ఉన్నారా? ఇప్పుడైతే ఈటల రాజేందర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నట్టు వార్తలు వస్తున్న పరిస్థితి.
సార్, మా ముఖ్యమంత్రి గారు, మా పిసిసి అధ్యక్షులు కూడా రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ గత 10 సంవత్సరాల నుంచి కూడా ఆయన ఒకటే మాట చెప్తున్నాడు, ఈ తెలంగాణలో కేసీఆర్ పోతేనే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుందని. అదేవిధంగా ఈరోజు కేసీఆర్కి ఇంటికి పంపించిండ్రు, రేవంత్ రెడ్డి గారు పట్టం కట్టిండ్రు. రేవంత్ రెడ్డి గారు క్లియర్గా 12 నుంచి 14 సీట్లు గెలుస్తామని చెప్పి చాలా క్లియర్గా కేటగారికల్గా చెప్తున్నాడు. దానిలో భాగంగానే రేవంత్ రెడ్డి గారు మొత్తం రాష్ట్ర పర్యటన ఉంటుంది. పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మా స్టార్ క్యాంపెయినర్ రేవంత్ రెడ్డి గారు 12 నుంచి 14 సీట్లు గెలిపిస్తారని పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. అంత లోపట్నే ఏ పథకాలు అయితే మేము అమలు చేస్తామని చెప్పినామో అసెంబ్లీ లోపల ఆ పథకాలను కూడా బయట పెడతాం. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ బీజేపీ పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ కూడా నాతో టచ్లో లేరు, కానీ మా అధిష్టానంతో టచ్లు ఉండొచ్చు. అయినా కానీ కూడా కేసీఆర్ ఎట్లయితే మందలో కొనుక్కుంటాడో అట్లా మందలో కొనే అవసరం మాకు లేదు. మాకు పూర్తి బహుమతి, మాకు 65 సీట్లు ఏదైతే ప్రజలు ఇచ్చిండ్రో మాకు అవి చాలు. దాంతో మేము ప్రభుత్వం వెళ్తాము. ప్రభుత్వానికి ఈ 5 సంవత్సరాలలో మేము ఇచ్చిన ప్రతి ఒక్క హామీలో కూడా నెరవేరుస్తాం.
ఇవాళ మీటింగ్ ఎటువంటి చర్చలోకి వచ్చింది? అసలు ఏంటి మీటింగ్ ప్రాధాన్యత ఏంటి అసలు?
ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు హైదరాబాద్ జిల్లా మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆయన మీటింగ్ వెళ్ళేటప్పుడు కూడా కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా హైదరాబాద్లో కాంగ్రెస్ కొంచెం వీక్ ఉన్నది, దీని మీద ఆయన సమీక్షించి రానున్న రోజుల్లో మేము ప్రభుత్వ పథకాలలో కూడా మన కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కూడా మీరు అందరూ కూడా పబ్లిక్లకు పోయి అవగాహన కల్పించి ఇవన్నీ పథకాలు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే వాగ్దానం చేసిండో అవన్నీ కూడా మీకు అందజేస్తామని చెప్పేసి ఒక అవేర్నెస్ కూడా మీరు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రానున్న పార్లమెంట్ ఎలక్షన్స్ అయితేంది, కార్పొరేషన్ ఎలక్షన్స్ అయితేంది, రానున్న అసెంబ్లీ ఎలక్షన్స్ నుంచి ఇప్పటి నుంచే మన సంసిద్ధులుగా ఉండాలి, మన ప్రజల మధ్యలోనే ఉండాలి. మీరు ఏదో మన ప్రభుత్వం వచ్చిందని చెప్పి మీరు ఇంట్లో వండుకునే అవసరం లేదు. ఎవరైతే పనిచేయని వాళ్ళు ఉన్నారో, ఏ విధంగానైతే ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రో 18 గంటల ఆఫీసర్లు పనిచేయకపోతే ఇంటికి పోవచ్చు అన్నాడో, అదే విధంగా మీరు కూడా పని చేయకపోతే మిమ్మల్ని తొలగించి మీ స్థానంలో వేరే ఇన్ఛార్జీలను ఇస్తామని చెప్పి చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు. కాబట్టి కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా దయచేసి హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ఇంటింటికి పోవాలి, ప్రజలతో మమేకంగా ఉండాలి, ప్రభుత్వ పథకాలన్నీ కూడా మీరు ప్రజలకు అవగాహన చేయాలి, ప్రభుత్వ అధికారులతో సహకరించి ప్రజలకు మనకు ఇచ్చే పథకాలన్నీ కూడా అందజేసే విధంగా మీరు అందరూ కూడా తోడ్పడాలని చెప్పి ఏ విధంగా అయితే పొన్నం ప్రభాకర్ గారు చెప్పిండ్రో జిల్లా పార్టీ అధ్యక్షునిగా నేను కూడా ఒక పిలుపునిస్తున్నా.